Hi hello welcome to today tomorrow. ఇప్పుడు ఏంటంటే undavalli sridevi డబ్బు తీసుకొని టీడీపీ నుంచి ఆమె ఓటు వేసింది, క్రాస్ ఓటుకు పాల్పడింది అనడానికి కొన్ని నిదర్శనాలు మనకి
వెళ్ళి వాళ్ళు అక్కడికి వచ్చి హాస్పిటల్లో మీట్ అంటే స్వాగత గ్రాండ్
సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. దీని అంతటిని బట్టి చూస్తే ఒక్కసారి ఇక్కడ ఏమంటున్నారో అక్కడ వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం.
కిషోర్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు, బొల్లునేని రామారావు అని ఒక అతను ఉన్నాడు. అతను మాజీ ఎమ్మెల్యే టీడీపీ పార్టీ. వీళ్ళిద్దరు కలిసి ఉండవల్లి శ్రీదేవిని హైదరాబాద్ లో సుజనా చౌదరి ఇంటికి తీసుకొని వెళ్ళారు. సరే, హాస్పిటల్లో మీట్ అయ్యారు వీళ్ళు. హాస్పిటల్లో కలుసుకొని కాంటినెంటల్ హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడికి వచ్చి హాస్పిటల్లో మీట్ అయ్యి అక్కడ కలుసుకొని వీళ్ళందరూ కలిసి ఏబిఎన్ రాధాకృష్ణ ఆఫీస్ కి ఉండవల్లి శ్రీదేవిని తీసుకొని వెళ్ళారు. తర్వాత ఇరవయో తారీఖు, ఇంకా మూడు రోజులకు ముందు ఓటేస్తారు అనగా ఇరవయో తారీఖు స్వాగత గ్రాండ్ కిషోర్ రెడ్డి, బొల్లినేని రామారావు అనే వీళ్ళిద్దరు కలిసి ఏడున్నరకి చంద్రబాబు నాయుడు ఇంటికి, ఉండవల్లిలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇంటికి వాళ్ళ అమ్మాయిని కారులో ఎక్కించుకొని వచ్చారు. ఆ కారు నెంబర్ కూడా మీకు చెప్తాను నేను. T S zero nine F S T by R double eight seven six black B M W tax plate ఆ కారు.
ఇప్పుడు ఏంటంటే ఈ ట్రోల్ అవుతున్న ఈ వీడియో ఆడియో వైరల్ ప్రకారం మనం మాట్లాడాల్సి వస్తే undavalli sridevi డబ్బులు తీసుకొని మరీ క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారు అని. అయితే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే undavalli sridevi భర్త మాట్లాడుతూ మాకు వందల కోట్ల ఆస్తి రూప ఆస్తి ఉంది, అయితే మాకు ఈ ఐదు కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు అనే పెద్ద లెక్క కాదు, చిల్లర విషయం ఇది, కాబట్టి మాకు ఈ డబ్బు అనేది పెద్ద సమస్య కాదు అనేది వీళ్ళు అంటున్న మాట. ఒకవేళ వీళ్ళకి వందలు రెండు వందలు మూడు వందల కోట్లు రెండు వందల కోట్లకు పైగానే మేము సంపాదించామని చెప్తున్న ఈ undavalli sridevi అండ్ ఆమె భర్త వీళ్ళ వాదన బట్టి చూస్తే ఇక్కడ అఫిడవిట్లో అవి కనిపించాలి కదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ జరుగుతోంది. బ్యాంక్ బ్యాలెన్స్ అఫిడవిట్ ప్రకారం చూస్తే ఈమెది తొంభై ఆరు లక్షలు, భర్తది ముప్పై నాలుగు లక్షలు గోల్డ్తో కలిపి, పొలము ఆ తర్వాత భవనాలు కలిపి ఈమెకు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు, భర్తకి నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు, ఇద్దరికి చెరో కోటి ఇరవై ఎనిమిది లక్షలు లోన్ ఉంది. మరి వంద కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? దీని మీద ఈడీ విచారణ జరపాలి కదా అని చెప్పేసి ఒక దీని మీద ఈడీ ఈడీ విచారణ జరపాలి కదా అని చెప్పేసి అభిమానులు అంటున్నారు. ఇదే విషయం మీద మనకి మాట్లాడడానికి తాడికొండ పదిహేడవ వార్డు మెంబర్ మాధవ్ గారు మనకి అందుబాటులో ఉంటారు. ఆయన అసలు ఆయన ఏమంటున్నాడు, అసలు undavalli sridevi యొక్క చరిత్ర ఎలా ఉంటుంది, ఆమె డబ్బు విషయాల్లో ఇలాంటి విషయాల్లో ఏం మాట్లాడతారు, దీని మీద స్థానికులు మరీ ముఖ్యంగా వార్డు మెంబర్ అయిన మాధవ్ గారు మనతో మాట్లాడడానికి ఫోన్ ఇన్లో అందుబాటులో. చెప్పండి మాధవ్ గారు.
సార్ చెప్పండి సార్.
ఇప్పుడు undavalli sridevi ఆమె భర్త వినిపిస్తున్న వాదన ఏంటంటే, మాకు కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, మేము ఐదు కోట్లు పది కోట్లు తీసుకొని ఇప్పుడు మేము ఓట్లు క్రాస్ ఓటింగ్ పాల్పడాల్సిన అవసరం మాకు లేదు. అయితే ఇక్కడ కొందరు ఏం చెప్తున్నారంటే, పలానా బండి నెంబర్తో సహా T S zero nine F S T R eight eight seven six అనే బండి నెంబర్లో వాళ్ళు వెళ్ళి మరీ డబ్బు తెచ్చుకున్నారు. దీనిలో ఏబిఎన్ రాధాకృష్ణ ఇది ఉంది, ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇంకొక ఇద్దరు టీడీపీ నాయకులు, ఆ తర్వాత సుజనా చౌదరి, వీళ్ళందరి ఒక క్యారిడార్ మధ్య ఈమె డబ్బులు తీసుకున్నారు అని వీళ్ళు అది పనిగా సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది. ఏది కరెక్ట్ అంటారు? వాళ్ళకి అన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయా?
వాళ్ళకి అన్ని కోట్ల ఆస్తులు. నిన్న మా వాళ్ళ శ్రీధర్ బాబు గారు ఉన్నారు కదా, వాళ్ళ హస్బెండ్ శ్రీధర్ బాబు గారు నిన్న మీడియా వాళ్ళతో ఏమన్నాడంటే, మాకు రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి అన్నాడు.
అవును అవును
రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళు ఈ రోజు వంద కోట్లు అని చెబుతున్నారు.
ఓకే,
వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం చూసినా మొత్తం కలిపిన ఇరవై కోట్లు కూడా లేవు.
లేవు.
వాళ్ళు చెప్పింది అయితే కరెక్ట్ కాదు. ఒకటి, నెయ్యిళ్ళ డబ్బుల గురించి విషయం మొత్తం మందడం అనే ఏరియాలో జరిగింది.
మందడం, ఓకే.
మందడం మందడం అనే ఏరియాలో లావాదేవీలు మొత్తం అక్కడే జరిగినాయి. ఏది క్రాస్ ఓటింగ్ కాడ అమౌంట్ మాట్లాడుకున్నారు.
ఓకే ఓకే
వాళ్ళు డబ్బులు వాళ్ళ ప్రాపర్టీస్ అనేవి మాకు తెలిసేసి లేదు, ఉన్నా కానీ ఎవరైనా చెబితే కరెక్ట్గా చెబుతారు.
ఓకే
నిన్న ఒక మాట, ఈ రోజు ఒక మాట. వాళ్ళ హస్బెండ్ రెండు వందల కోట్లు, ఏమేమో రెండు వంద కోట్లు అంటుంది. మొత్తం లెక్కలు చూసినా కానీ అప్పుడు వీటిలో పెట్టిన ముప్పై కోట్లు కూడా కనపస్తారా.
ఓకే
అయితే ఏంటంటే సార్, వాళ్ళు అమౌంట్ పరంగా మేడం గారు ఇక్కడ చాలా చాలా అవకతవకలు చేసింది.
ఓకే. అసలు ఈమె డాక్టర్ లాగా చేయబట్టుకొని ఫీజు తీసుకొని ఎట్టా చేయబడుతుందో అట్లాగే పొలిటికల్గా కూడా డబ్బులు చూసే పనిచేస్తుంది అన్న ధోరణిలో మాట్లాడారు.
అంతే
అది కరెక్టేనంటారా?
అంతే. ఇప్పుడు ఆ వృత్తి ఏంటి సార్? డాక్టర్.
అవును.
ఇప్పుడు డాక్టర్ ఫస్ట్ ఎలా ఉండిద్ది? ఓపీ రాపించుకోవాలంటే ముందు డబ్బులు కట్టాలి, సిజేరియన్ చేయాలంటే ముందు టేబుల్ మీద డబ్బులు పెట్టాలి.
ఓకే ఓకే
అదే విధంగా ఎవరికన్నా ఒక పదవి ఇవ్వాలన్నా ఒక పోస్ట్ ఇవ్వాలన్నా సరే బిల్ పేమెంట్ చేయాల్సిందే.
ఓకే.
మేడం గారి డిక్షనరీలో ఫ్రీ అనే పదానికి అర్థం అనేది ఉండదు.
లేదు.
అది సంగతి. మనీ కొట్టు పోస్ట్ కొట్టు సార్
ఆమె అంత కమర్షియలా అండి? అంత కమర్షియలా?
కామర్షియలిజం
ఆయన ఆమెకి అసలు పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వలేదు, అందుకోసమే ఈ రోజున ఆమె పనిచేయలేదన్న ముద్రపడింది, ఆమెను చూస్తే మాకు జాలేస్తున్న కొందరు మాట్లాడుతున్నారు.
కాదు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వకపోవటానికి ఏమో జనం దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి ఏమన్నా సంబంధం ఉందా?
ఓకే.
ఏమో సెల్ఫిష్ గా పదవులు అమ్ముకోను, పోస్టులు అమ్ముకోను, ఇంకోటి అమ్ముకోను డబ్బులు సంపాదించుకుంటాం.
ఓకే.
అలా ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వకపోవటానికి ఏమో ఈ పనులు చేయడానికి ఏమన్నా సంబంధం ఉందా?
ఈమె దళిత మహిళ అని నేను అని చెప్పి ఒక కార్డు, ఆ తర్వాత మాకు కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయని ఇంకో కార్డు, ఆ తర్వాత కూతుర్ని కూడా మీడియా ముందుకు పంపించి లేదు మా మమ్మీ అలాంటిది కాదు, మేము మా సిస్టర్ ఈ రోజున పరీక్ష రాయాలంటే పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది అని ఈ సెంటిమెంట్స్ అన్నీ చెప్తున్నారు. లేడీస్ ఇవి నిజమనుకోరా?
సహజంగా ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ చూపిస్తారు పిల్లల మీద, చదువుకున్న పిల్లల మీద కానీ పేద పిల్లల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మక్కువ ఎక్కువ, చాలా ప్రేమగా చూసుకుంటాడు వాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఏం అందరూ భాగంగా ఏం చేసిందంటే కూతురు చూపిస్తే నా మీద కొంచెం జాలి చూపిస్తాడు, నేను ఎన్ని తప్పులు చేసినా కానీ మనకి ఎక్స్క్యూజ్ చేస్తాడు అని చెప్పేసి పిల్లల్ని అడ్డం పెట్టుకుని పాపం పసిపిల్ల వాళ్ళకి ఏం తెలుసు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏడవండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇట్లా మాట్లాడండి, మనం నన్ను క్వశ్చన్ చేసి మీరు ఇలా సమాధానం చెప్పండి అని వాళ్ళకి చెప్పినప్పుడు పాపం వాళ్ళు మీడియా ముందుకు వచ్చి అదే చెబుతారు.
ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే అమరావతికి జైకొడుతూ అటువైపు వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నారు. లాస్ట్కి ఆ దిశగా సోషల్ మీడియాలో మూడు రాజధానులు వద్దు, ఒక రాజధాని అమరావతి ముద్దు అని స్లోగన్, కొత్త స్లోగన్ తీసుకున్నారు ఈమె.
ఏం కొత్త స్లోగన్ తీసుకుని సార్, వాళ్ళు పిలవాలి కదా, వాళ్ళు ఏకీభవించాలిగా,
వాళ్ళు ఇప్పుడు ఏకీభవించట్లేదా?
వాళ్ళు ఏకీభవిస్తారు
అసలు ఈమె దగ్గర కూడా చేసుకోరు.
ఎందుకంటే ఎందుకంటే ఈ రోజు నేను తుళ్ళూరు వెళ్ళాను. తుళ్ళూరులో నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు.
ఓకే.
అతను మన last time M L A Shravan Kumar గారు ఉన్నారు కదా, ఆయనకి మంచి సన్నిహితుడు, నా క్లాస్మేట్, మా కమ్యూనిటీ, మాది ఎస్సీ మాల సామాజిక వర్గం సార్.
ఓకే. ఓకే.
నా ఫ్రెండ్, మంచి ఫ్రెండ్.
ఓకే ఓకే ఓకే.
అతను నేను అడిగా, ఏం మేడం గారు మరి మీ టెంట్ కిందకు వస్తానంటుంది కదా, మరి మీరు ఏ విధంగా చేస్తారా, ఏం పరిస్థితి అని అడిగా. అదేం చేసి ఆమెకి ఈ రోజు గుర్తొచ్చిందా, వచ్చి మా ముందు మీడియాలో మాట్లాడుతుంది, రాజధాని వాళ్ళకి నేను అన్యాయం చేసాను, నేను చాలా బాధపడతానని అంటుంది. ఆ నాలుగు సంవత్సరాల నుంచి మేము బాధపడుతుంది చూస్తానే ఉంటుంది కదా, ఇప్పుడు ఆయన తీసేపట్టి మళ్ళీ మేము ముద్దొచ్చామా, మాకు అవసరం లేదురా బాబు, మా రాజధాని గురించి మేము ధర్నా చేసుకున్నాం, కొత్తగా ఎవరు వచ్చేయాల్సినంత అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఆమె ఏంటంటే తప్పు చేసిందాన్ని ఆ తప్పును మళ్ళీ ఇటు పక్క వచ్చి రాజకీయం చేయాలనుకుంటుంది.
ఆమె అయితే మాకు అవసరం లేదు. ఆల్రెడీ నిన్న ఒక బహుజన పార్టీ అని ఒక వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చాడు, మా దళితులు పొరుగు తీసిందేమో.
ఓకే
ఏది ఆయన అపోజిషన్ అయ్యిండు కూడా ఏం గురించి చెప్పి ఏది ఏం ప్రెస్ మీట్ ఇచ్చిన తర్వాతే చెప్పాడు ఆయన కూడా.
ఓకే ఓకే
నిన్న మేడం గారు మార్నింగ్ ప్రెస్ మీట్ ఇచ్చారు కదా, ఆ మధ్యాహ్నం ఈవినింగ్ అక్కడ టెంట్ లో ఉన్న ఆయనే చెప్పాడు.
ఓకే.
వెంకటపాలెం దగ్గర టెంట్ వేసారు, ఆ టెంట్ లో ఉన్న ఆయనే చెప్పాడు.
ఇప్పుడు ఈమె రెండు వందల కోట్లు ఇట్లాగా వందల వందల కోట్ల గురించి చెప్పుకోవడము, దీని మీద ఈడీ విచారణ చేయించాలని చాలామంది లోకల్గా కూడా డిమాండ్ చేస్తున్నారు. మీరేమంటారు దాని మీద?
చేయొచ్చు, తప్పేమో సార్, ఉంటే మంచిదే కదా.
మరి
వాళ్ళ దగ్గర ఉంటే తప్పులేదు, లేని దాన్ని చూపించారు అనుకోండి, మరి ఆ డబ్బులు తీసుకొచ్చి చూపించాలి.
ఓకే
నేను శ్రీధర్ గారు అన్నారు, మా నాన్నలోనే నా కోసం ఎంత చేశాడు, నేను కష్టపడి నా గోల్డ్ మెడల్ నాలుగు గోల్డ్ మెడల్ వచ్చినాయి. మేడం గారికి ఇది మెడిసిన్ ఎగ్జామ్ రాస్తే ఫార్టీ ఎయిట్ ర్యాంక్ వచ్చింది, అంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అది ఇది అని చెప్పేసి నేను మీడియాలో చెప్పాడు.
ఓకే ఓకే.
దాని తర్వాత ఏదో జగన్ గారికి కూడా ఏదో గిఫ్ట్ ఇచ్చిందంట మేడం గారు.
అబ్బా, ఏం గిఫ్ట్?
ఆ జగన్ గారి గిఫ్ట్, జగన్ గారి ఎవరికైనా గిఫ్ట్ ఇస్తాడు. జగన్ గారి గిఫ్ట్ ఇచ్చేవాడు నాకు తెలిసిన ఎవడు పుడతాడు.
ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తాను వైసీపీకి అని అంటుందిగా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను వైసీపీకి అని అంటుంది, రిటర్న్ గిఫ్ట్ ఏమైంటుంది అని అంటారు?
రిటర్న్ గిఫ్ట్ అంటే ఏమన్నా సార్, నాకు తెలిసి జైలుకి వెళ్ళింది అది ఆమె గిఫ్ట్.
అంతేనా? ఇప్పుడు ఈ కేసులో అడ్డంగా బుక్ అయినట్టేనా?
కొనుక్కొచ్చుకుంది. నాకు తెలిసి ఏంటంటే ఎట్లాంటి స్టేట్మెంట్లు ఇన్ని ఇచ్చి ఆ గిఫ్ట్ ఆమె కొనుక్కొచ్చుకుంటుంది నాకు తెలిసి.
ఓకే, ఇది సెల్ఫ్ గోల్ అంటారు.
సెల్ఫ్ గోల్ కాదు, ఇక ఆమె గుంట ఆమె తీసుకుంటుంది.
ఓకే
ఇప్పుడు మీరు ఇప్పుడు ఆమె తప్పు చేసింది, తప్పు చేసినప్పుడు నువ్వేం చేయాలా, మెదలకుండా సైలెంట్గా ఉండాలి ఇంట్లో.
ఓకే
మిమ్మల్ని ఊరు పలకరీరు, మీ పని ఏదో నువ్వు చేసుకుంటావు.
ఓకే
నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు అయిన తర్వాత కమ్మగా ఎమ్మెల్యే చేసావు కాబట్టి పెన్షన్ వచ్చింది.
ఓకే
అమ్మ నువ్వు నీకు హాస్పిటల్ ఉంది, నువ్వు ఇంజక్షన్ చేసుకుంటాను ఆపరేషన్ చేసుకుంటాను బతుకు, తప్పులేదు.
ఓకే.
ఈ పనికి మాలిన స్టేట్మెంట్లు ఇచ్చి నీ గుంట నువ్వే తీసుకున్నట్టు ఉంది. నాకు వంద కోట్లు ఉన్నాయి, రెండు వందల కోట్లు ఉన్నాయి, నేను పది కోట్లు ప్యాకెట్ పడతానా, ఇవన్నీ వేస్ట్ మొత్తాలు.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఆయనకి చాలా పేరుందని అంటారు ఊర్లో. ఇప్పుడు ఆ పరువు అంతా కూడా పోయినట్టేనా?
అసలు ఆ పరువు ఇప్పుడు పోవటం కాదు సార్, ఎప్పుడో పోయింది, రెండేళ్ల క్రితమే పోయింది.
Okay okay.
వాళ్ళ నాన్నగారు మేడం గారికి చెప్పింది ఏంటంటే, అమ్మ తాడికొండ నియోజకవర్గం అనేది, అందులో తాడికొండ మండలం అనేది చాలా ఇంపార్టెంట్, నువ్వు అక్కడ ఎలిగేషన్స్ ఏం పెట్టుకోబాకు, ఏమైనా కావాలంటే చేసి పెట్టు అది ఇది అని చెబితే, డాడీ మీకు ఎన్ని తెలియదు, మీరు మెదలకుండా ఉండాలి అందంట.
అబ్బబ్బబ్బా.
వాళ్ళ నాన్నగారు చాలా మంచి వ్యక్తి.
ఓకే
ఇప్పుడు వాళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ చూసే కదా నీకు టికెట్ ఇచ్చింది.
ఓకే ఓకే.
వాళ్ళ నాన్నగారి బ్యాక్గ్రౌండ్ చూసి జగన్మోహన్ రెడ్డి గారు undavalli sridevi గారికి టికెట్ ఇచ్చింది.
ఓకే
దానికి తోడు కొద్దిగా గొప్ప చదువుకున్నావు, మరి నువ్వు అది చదువుకున్నావా, సర్టిఫికెట్లు ఎక్కడి నుంచి కొనుక్కొచ్చా అనేది ఎవరికి తెలియదు. సరే ఏదో జరిగింది అట్లా వచ్చేసావు, రేసులోకి వచ్చావు.
ఓకే ఓకే
రేసులోకి వచ్చినప్పుడు మరి నువ్వు నీ నాకు తెలిసి రాజధానిలో ఎంత అవకాశం ఎవరికి రాదు.
ఓకే
నువ్వు కొన్ని వేల కోట్ల ఆస్తి ఉండేవాళ్ళు కనీసం ఒక కార్పొరేటర్ గెలవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవునవునవును అవును.
అలాంటిది నువ్వు తాడికొండ వచ్చి స్థానికంగా ఒక ఎస్సీ మహిళ అయ్యుండి జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను గుర్తించి నీకు టికెట్ ఇచ్చాడు. టికెట్ ఇచ్చినప్పుడు సహజంగా ఏంటంటే ఆదాయం సంపాదించుకునే మార్గాలు చాలా ఉంటాయి.
ఓకే
ఎందుకంటే మీరు నాకు ఎలక్షన్లోనైనా పెట్టుబడి పెట్టాలి కాబట్టి ఆ రూట్ వేరుగా ఉంటది, ఆ ఛానల్ వేరు.
ఓకే ఓకే.
నువ్వు నిన్ను నమ్ముకున్న కార్యకర్తల్ని నాయకుల్ని బ్లైమ్ చేసి నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని ఇలా చేసి నిన్ను గెలిపించింది ఎవరు? నాయకులు.
ఊర్లో ఉన్న కుల మతాలకు అతీతంగా ఈమెని ద్వేషిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
అవును సార్, ఇప్పుడు ఎస్సీ మహిళ, నేను దళిత మహిళ అంటుంది, పక్కన ఒకడు కూడా లేరు.
ఓకే.
ఇప్పుడు అదే సమస్య
ఇప్పుడు ఈమె డబ్బు తీసుకున్న వ్యవహారంలో బీజేపీలో ఉన్న సుజనా చౌదరి, ఆ తర్వాత టీడీపీ లీడర్లు, ఆ తర్వాత మీడియా బాస్ అయిన రాధాకృష్ణ, వీళ్ళందరూ ఏకంగా ఒక మాఫియాలాగా ఒక క్రియేట్ చేసుకొని దాని నుంచి వీళ్ళు ఈమెకి ఏదో ముడుపులు అందించారనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చూసారు ఈ కారిడార్ మీద మీరేమంటారు? వీళ్ళందరూ ఇప్పుడు ఆయన సుజనా చౌదరి బీజేపీ, ఈయన మీడియా ఆయన, అక్కడ చూస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు, వాళ్ళలో ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే టీడీపీకి సంబంధించిన వాళ్ళు, ఒక టీడీపీ, ఒక బీజేపీ, ఒక మీడియా, ఏంది ఇదంతా? సో ఇప్పటి వరకు మనకి మాధవ్ గారు అందుబాటులో ఉండి చాలా అమూల్యమైన విషయాల్ని మనకి వెలుగులోకి తెచ్చారు. ఈ విషయం మీద మనం ఇంతవరకు ఉన్న వాస్తవాల్ని ఒకసారి తిరగ చూసుకుంటే వీళ్ళిద్దరి మీద ఉన్న ఆస్తులు, అఫిడవిట్లో ఉన్న వివరాలు చూస్తే చూడండి, అసెట్స్ ఏమో తొమ్మిది కోట్లకు పైపెచ్చుంటే లయబిలిటీస్ అప్పులేమో రెండు కోట్ల వరకు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుందేమో మన గట్టిగా అన్నీ కలుపుకుంటే ఇరవై ముప్పై కోట్ల రూపాయలు కూడా చేరవు అనేది ఒక సబ్జెక్ట్ అయితే, ఇక్కడ ఫైనల్గా వీళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారు, మా ఇద్దరికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఈ వందల కోట్ల రూపాయల్లో మాకు ఐదారు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు ఒక తుక్కు కింద సమానం, లెక్కనో లేదు, మేము ఎడంకాలతో కూడా దాన్ని టచ్ చేయము, మాకు అది ఫుట్ ఫుట్ మాకు అది షిట్ అన్న ధోరణిలో వీళ్ళు చాలా చదువుకున్న పెద్ద మనుషులుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ కూతుర్ని కూడా మీడియా ముందుకు తీసుకొచ్చి మమ్మీ అలాంటిది కాదు, మేము మా పిల్లలు ఇద్దరం మేము సేఫ్ సేఫ్గానే లేము, మాకు ప్రాబ్లమాటిక్గా ఉంది అని చెప్పేసి అంటున్నారు. దీని మీద సార్ మాధవ్ గారు,
సార్ కట్ అయింది.
ఇది ఇందాక కట్ అయింది, ఆ విధంగా జరుగుతుంది సార్.
అది సార్ పరిస్థితి.
ఇట్లా చెప్పండి.
వాళ్ళు మేడం గారు ఫస్ట్ నుంచి ఏంటంటే ఫస్ట్ ఎవరికి తెలియదు ఆమె గురించి.
ఓకే
ఆమె ఎప్పుడైతే ఈ ప్యాక్ ఆట ఈ విషయంలో బయటపడిందో చిన్న చిన్నగా ఆ పతనం స్టార్ట్ అయింది.
ఓకే సార్, ఈ ప్యాకెట్ గొడవేంటి సార్ అసలు?
ఈ ప్యాక్ ఆట అనేది ఇప్పుడు మన దగ్గర ఐజీఎం బిల్డింగ్స్ ఉన్నాయి సార్.
ఓకే.
ఐజీఎం బిల్డింగ్స్ లో ఏదో సర్వేంద్ర సురేష్ అనే కుర్రోని పెట్టేసి ఇట్లా ప్యాకాట ఆడేస్తుంది అది ఇది అని చెప్పేసి ఒక వార్త వచ్చింది.
ఇప్పుడు డాక్టర్కి ఇన్ని కోట్ల రూపాయల ఆదాయ వనరులు ఉన్నప్పుడు ప్యాకెట్ లాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం ఏముంది ఇంక అసలు?
అసలు నా దగ్గర డబ్బులు ఉండయా లేవు అనేది ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు వీళ్ళు రెండు వందల కోట్లు ఉన్నాయి అన్నారు కదా,
అవును.
మన డిపార్ట్మెంట్ సిఐడి వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎంక్వైరీ చేస్తే
ఓకే.
ఉండయని తెలిసిద్ది సార్. ఇప్పుడు రెండు వందల కోట్లు ఆస్తి ఉండవాడికి ఒక పది కోట్లు ఇస్తే వాడు నాకు వద్దు అంటాడా? ఇప్పుడు నా దగ్గర ఒక పది రూపాయలు ఉన్నాయి సార్. ఎవడన్నా నా ఫ్రెండ్ వచ్చారు, ఇదిగో నువ్వు ఈ ఈ పని చెయ్యి, నీకు ఒక ఐదు రూపాయలు ఇస్తానంటే వద్దురా, నా దగ్గర ఆల్రెడీ పది రూపాయలు ఉన్నాయి.
డబ్బెవరికి చేదు, డబ్బెవరికి చేదు, అన్నం ఉంది కదా అని చెప్పి ఈరోజు మధ్యాహ్నం తిన్నాం అని చెప్పి రేపు తినకుండా ఉంటామా? లేదు కదా. అట్లాగే అది కూడా
డబ్బు అనేది ఎవరికి ఎక్కువ కాదు, డబ్బు అనేది ఎవరికి ఎక్కువ కాదు, డబ్బు అనేది ఎవరికి ఎక్కువ కాదు.
ఎంతైనా ఎక్కువ కాదు.
నాకు తెలిసి ఏంటంటే నాకు తెలిసి వాళ్ళకి ఇప్పుడు ఏదో ఐదు కోట్లు పది కోట్లు అంటున్నారు కదా, ఆమెకు ఐదు కోట్లు పది కోట్లు కూడా అనవసరంగా చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టే. ఆమెకు పదివేలు ఇరవై వేలు ఇచ్చినా తీసేసుకుని
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మాట.
అది సార్. చంద్రబాబు నాయుడు అయినాడు పిచ్చోడు అక్కడ అనవసరంగా ఆమెకు అంత డబ్బు పెట్టి.
ఓకే, ఐదు పదివేలకు కూడా ఆమె ఎమ్మెల్యేగా చేంజ్ చేసే పరిస్థితి ఉంది అక్కడ.
మాకు తెలిసిన సమాచారం ఇప్పుడు తిరుపతి దేవ ఇప్పుడు నేను ఒక సామాన్య కార్యకర్త ఉన్నారు సార్. సామాన్య కార్యకర్త అనేవాడు మేడం నేను అది నీకోసం కష్టపడిన వ్యక్తి, తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను మేడం, కొంచెం లెటర్ ఇవ్వండి అన్నారు అనుకో, దానికి మినిమం ఛార్జెస్ ఉంటాయి రెండు వేలు మూడు వేలు.
ఎంత? రెండు వేలు మూడు వేలు కూడా తీసుకుంటారు.
దానికి సంబంధించిన స్టూవర్ట్ పురం దొంగలు పక్కనే ఉంటారు మేడం గారి పక్కనే.
అమ్మా అమ్మా,
ఏముంది సార్, రెండు వేలు స్థాయిలు ఖర్చు పడతాయి కదా. మరి మనకు ఫార్చునర్ కారు, ఇంకోటి ఏంటంటే మేడం గారి పక్కన ఉన్న వాళ్ళు మొత్తం ఫార్చునర్ కార్లే వాడతారు దాదాపు.
అబ్బా, ఇట్లా సంపాదించి
అది ఒక అది ఒక చట్టం అనమాట. ఎమ్మెల్యే శ్రీదేవి చట్టం ఏంటంటే మేడం గారి పక్కన ఉన్న వాళ్ళు ఫార్చునర్ వాడాలి
ఓ ఏమో, అంటే లేకపోయినా అప్పు చేసి కొనుక్కోలేము.
అనేది ఒక జీవో తెచ్చుకున్నాం,
సెల్ఫ్ జీవో
సెల్ఫ్ జీవో. ఇంకోటి ఏంటంటే మేడం గారికి ఏదైనా సరే ఇన్కమింగ్ ఏదైనా అవుట్ గోయింగ్ అనేది ఉండదు,
ఉండదు, అంతా ఇన్కమింగ్ రాబడే, పోబడలేదు,
ఓపెన్ అనమాట. ఒకటే సార్, మేడం గారికి ఏదైనా సరే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ అనేది పనికిరాదు,
పనికిరాదు.
అవన్నీ జరిగే పనులు కాదు.
ఓకే.
అది సంగతి. ఒక పొరపాటున జేబులోంచి ఒక రూపాయి జారిందంటే దాని వెనక చరిత్ర చాలా ఉంటుంది.
ఓ అమ్మో. అయితే undavalli sridevi ఈ నాలుగేళ్లలోనే చాలా పెద్ద చరిత్ర మీ అందరి మధ్య సంపాదించింది.
అది సంగతి.
మీరు సా సాటి సామాజిక వర్గమైనా కానీ ఆమెను క్షమించలేని దుస్థితి.
అంతే సార్. సామాజిక వర్గం ఎస్సీ సామాజిక మేడం గారు మాది సామాజిక, మాది మా సామాజిక అంతే.
అయినా కానీ కొద్దిగా దగ్గర దగ్గర.
నేనేదో ఆపోజిషన్ నేను మాట్లాడతలేదు వాళ్ళు.
ఓకే, మీలాంటి వాళ్ళు కూడా ఆమె దగ్గరికి వెళ్ళలేని దుస్థితి ఉంది.
సార్ నేను అసలు మాకు కొన్ని తెలిసిన విషయాలు ఏంటంటే అసలు వాళ్ళు ఇప్పుడు గన్మ్యాన్లు కూడా ఉన్నారు కదా, అసలు ఒకరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్ర గారు కంటేరు వచ్చినప్పుడు అక్కడ ఒక ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళకి ఏదో మాట సందర్భం మీద అనుకుంటున్నారు, ఏమో ఈ కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి రాలేదు, వాళ్ళ సొంత కమ్యూనిటీ వాళ్ళని కూడా దగ్గరికి రాలేదు.
అబ్బా అబ్బాబాబా,
నిన్న ఒక వ్యక్తి మీకు ఇంటర్వ్యూ ఇచ్చాడు, వాళ్ళ బ్రదర్ అది
అవును, ఉండవల్లి నరసింహారావు.
నరసింహారావు, ఆయన సొంతోడే కదా.
అవును,
సొంతోడైనప్పుడు కనీసం సొంత వ్యక్తులను ఎవరు ఇంట్లో ఇప్పుడు నా నేనున్నాను సార్, నా రిలేషన్ ఒక వ్యక్తిని నేను ఒక స్థాయిలో ఉన్నప్పుడు వాడు పేదరికం ఉన్నప్పుడు వాడిని పైకి తెచ్చుకుంటా,
ఆదుకుంటాం.
ఆదుకుంటాం. మరి ఈ రోజు నాకు అసలు ఆ పొజిషన్ కూడా లేదు.
అలాంటి ఆలోచన కూడా లేదు.
మన పరిస్థితి ఎట్టుందంటే నాకెవడు ఎటు నుంచి డబ్బులు తీసుకొస్తాడు, లేదు ఎవరు మంచిగా బేరం మాట్లాడతారు.
ఓకే
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సొసైటీ ఉందనుకోండి, సొసైటీకి మంచిగా బేరం మాట్లాడి మనకి ఎక్కువ అమౌంట్ కూడా చేస్తాడు.
ఓకే, అంటే బ్రోకర్ కావాలి కానీ బంధువు అవసరంలా.
అంతే.
బా
బ్రోకర్స్ కావాలని బంధువులతో పని లేదు. అది ఆ విధంగా ఉంది సార్ పరిస్థితి.
ఓకే అండి, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని మాకు వెలిబుచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir Madhav గారు, thank you.
Okay sir, okay. ఇప్పుడు చేస్తారు సార్.
చేస్తాను, మీకు చెప్తా. చూసారుగా, undavalli sridevi స్థానికంగా తాడికొండని బంగారు కొండ చేస్తానని హామీ ఇచ్చి ఇక్కడ ప్రజల్ని కనీసం బంధుమిత్రులను కూడా టాలరేట్ చేయకుండా పక్కింటి వాళ్ళకు కూడా ఏదన్నా హెల్ప్ చేద్దామన్న సహాయ సహాయ మనస్తత్వం లేకుండా ఇక్కడ తీవ్రమైన అధికార దుర్వినియోగం, ఆ తర్వాత ధనాపేక్ష కలిగి ఉన్నారని, ఆమె చెప్పే మాటల్లో ఏ ఒక్కటి నిజమై ఉండదని, అసలు శ్రీదేవికి ఐదు కోట్లు ఆరు కోట్లు ఇస్తామంటున్నారు, చంద్రబాబు చాలా పెద్ద తప్పులో కాలేశాడు, ఆమెకు అసలు ఐదు వేలు పదివేలు ఇచ్చినా కానీ ఆమె క్రాస్ ఓటింగ్ పాల్పడుతుంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి మేము వెళ్ళడానికి ఏదన్నా పాస్ అడిగితేనే రెండు వేలు మూడు వేలు తీసుకుంటుంది మేడం గారు. అలాంటి మేడం గారి గురికి ఐదు కోట్లు పది కోట్లు అంటే అసలు దేశాన్నైనా అమ్మేస్తుంది అన్న ధోరణిలో అక్కడ ఉన్న స్థానికులు, సాటి సామాజిక వర్గాల నేతలే మాట్లాడుతున్నాం. మనం ఇప్పుడు లైవ్లో ప్రత్యక్షంగా ఆడియో వాయిస్ రూపంలో మనం విన్నాం కాబట్టి ఇది శ్రీదేవి మేడం గారి యొక్క భాగోతము, అవినీతి చిట్టా. ఆమె పేకాటతో సహా దేన్ని వదలకుండా అక్కడ మొత్తం పిండేసి ప్రతి చుక్క చుక్కలోంచి రూపాయిని బయటికి తీశారన్న ధోరణిలో ఇక్కడ వాళ్ళు స్థానికులు మాట్లాడుతున్నారు. ఇది ఇప్పటి వరకు మనకున్న అందుబాటులో ఉన్న సమాచారం. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.